నమస్తే అండి. నేనేం చేస్తున్నాను అంటే కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, ఉల్లిపాయ తొక్కు, బంగాళదుంప తొక్కు, ములగాకు, అలోవెరా, వీటన్నిటినీ నేను ఇలా ఇలా కలిపేసి పెట్టుకుంటా. ఇటు చూడండి, ఫస్ట్ ఇలా బకెట్లో మూడు రోజులు బెల్లం వేసి ఇట్లా పెట్టేస్తా. తిప్పాలి పొద్దున సాయంత్రం తిప్పి ఏం చేస్తాను, మూడో రోజు తర్వాత ఇలా గుడ్డలో కట్టేసి నేను ఈ డ్రమ్లో వేసి నీళ్లు నింపుతా. ఇప్పుడు అలా నింపి అయిపోయినాక సాయంత్రం పూట ఏం చేస్తాను, ఇలా ఇది నేను డస్ట్బిన్లో వేసేస్తా. కావాలంటే కిచెన్ వేస్ట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు, కానీ దీంట్లో పెద్ద న్యూట్రియంట్స్ ఉండవు, అందుకని నేను డస్ట్బిన్లో వేసేస్తున్నా. సాయంత్రం పూట ఇలా తీసేసి నీళ్ళల్లో నుంచి ఇలా జాలీలు దాంట్లో పెట్టి నీళ్ళు లేకుండా తీసి దీంట్లో వేసేస్తున్నా. చూడండి, వీటిలో ఏమి ఉండదు మనకి, ఇంకా వేస్టే. మనకి నీరంతా దిగిపోతుంది, ఎందుకంటే మనకి మట్టి తక్కువ, మనం నేను ఎక్కువ లిక్విడ్ పోషకాలు ఇస్తా. ఇదిగోండి చూడండి ఎట్ట అయిపోయిందో. మూడు రోజులు దాంట్లో ఉంచి నీళ్ళల్లో మూడు రోజులు ఉంచుతాను, మొత్తం సారం అంతా దిగిపోతుంది. దాన్ని ఇప్పుడు నేను డస్ట్బిన్లో వేసుకుంటాం ఈజీగా ఉంటుందని నేను అలా వేస్తున్నా. ఇప్పుడు ఏం చేస్తాను, మూడు రోజులు నేను కలుపుకున్నాను కదా, దాన్ని ఏం చేస్తానంటే ఇలా పలసటి క్లాత్లో వేస్తే ఏమవుతుందంటే, మన నేను మోటార్ ద్వారా ఇస్తున్నాను కదా నీళ్ళు, అప్పుడు మనకి మోటార్కి ఏం అడ్డం పడతల్లా, అందుకని ఇట్లా పోసేసి చూపిస్తా ఒక్క నిమిషం. ఇదంతా దిగిపోతుంది దీంట్లోకి. దిగిపోయినాక నీళ్ళు పట్టేసి ఈ మూట నీళ్ళల్లో వేసేస్తా. బియ్యం కడిగిన నీళ్ళు కంపల్సరీ ఒక గ్లాసు మజ్జిగ పోస్తున్నా. మజ్జిగలో మనకి మంచిగా పోషకాలు ఉంటాయి. మీకు మొక్కలకు పురుగులు వస్తున్నాయి అంటే ఇంత ఇంగో కూడా వేసేయండి దాంట్లో. మీకు వంకాయలకు కానీ ఏటికైనా పురుగు వస్తుందంటే కొంచెం ఇంగో కూడా కలుపుకోవచ్చు. ఇదిగోండి, వీటిని ఏం చేస్తున్నా, మూడు రోజుల తర్వాత వీటిలో వడకట్టేస్తా. ఇట్లా కట్టేసేసి ఈ డ్రమ్ములో నీళ్ళు నింపి ఇది తీసేసి నీళ్ళల్లో వేసేస్తా. ఒక లీటర్కి పది లీటర్లు నీళ్ళు కలపాలి, కాన్సన్ట్రేటెడ్ ఎక్కువ ఉంటుంది వీటిల్లో. అందుకోండి, ఇదిగోండి చూసారా, అదిగోండి నేను ఇప్పుడు డ్రమ్లో వేసేస్తాను, చూపిస్తాను. ఇట్లా వేసేస్తాను, ఈ మూట మూట ఇట్లా కిందకి వేసేస్తా. వేసేసి ఆ నీళ్లు నేను తీసుకుంటాను.
మీకు నేను చేసుకునే రొయ్యల ద్రావణం కూడా చూపిస్తాను. Fish amino acid, fish amino acid ఇట్లా ఉంది. ఎన్ని నెలలు అయిందో చూడండి, ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. మనం ఫిష్ అమినో యాసిడ్ కూడా వేసుకోవచ్చు ఒక మూత. మంచిగా మనకి రిచ్ నైట్రోజన్ ఉంటుంది, మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ అందుతాయి. కంపల్సరీ చోహాన్ క్యూ పద్ధతి చేసుకున్నప్పుడు ఈ బాటిల్లో పోసినప్పుడు సన్న హోల్ పెట్టుకోవాలి, లేకపోతే గ్యాస్లు వస్తాయి. ఇదిగోండి అట్లా వేసిన నీళ్ళు ఇట్లా పెట్టేసుకుంటా కదా, ఇప్పుడు దీని నిండా నీళ్ళు కలిపేస్తా, చూపిస్తాను మీకు. ఇంకోటి ఫిష్ మన రొయ్యలు కూడా చూపిస్తాను. మన ఛానల్లో చోహాన్ క్యూ పద్ధతులు ఉన్నాయి. ఇది రిచ్ ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది. రొయ్యల పొట్టుతో మనం చేసుకుంటే కిలో రొయ్యలు పొట్టు అనుకోండి, కిలో బెల్లం వేయాలి, కొంచెము బొగ్గు పొడి, ఆవు యూరిన్ కంపల్సరీ వేసుకుంటే తొందరగా మనకి ఇలా వస్తాయి. ఇదిగోండి చూసారా, ఇట్లా వడకట్టాను నేను, దీంట్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఆ నీళ్ళల్లో వేస్తాను చూద్దురు కానీ. ఒక్క కిలో ఎంత కాస్ట్ ఉంటుందో ఇది ఒక్క కిలో. నేను మీకు తెలుసు, మన ఛానల్లో ఉంది, లింక్ నేను ఇస్తాను. ఎవరైనా మనం రొయ్యలు కొంటాం కదా, వచ్చే వేస్ట్ తెచ్చుకుని మనం కిలో బెల్లం ప్రొసీజర్ అంతా చెప్పా. రిచ్ ఫాస్ఫరస్ అసలు దీంట్లో భలే ఉంటుంది. నేను ఇదంతా కడిగి నీళ్ళల్లో పోస్తా వాళ్ళ. ఇదిగోండి ఇదంతా దిగుతుంది నిదానంగా. ఇదిగోండి ఎట్లా ఉందో చూడండి, బెల్లం పాకం లాగా ఉంటుంది, అసలు వాసన అనేది ఉండదు. చోహాన్ క్యూ పద్ధతిలో రిచ్ ఫాస్ఫరస్ కావాలంటే రొయ్యల పొట్టు చాలా బాగా పనిచేస్తుంది. నేను ఇవన్నీ మొక్కలకి ఇస్తానండి, అందుకు నా మొక్కలు కొంచెం మట్టిలోనే హెల్దీగా పెరుగుతాయి. ఇదంతా వడకట్టేసి మీకు చూపిస్తాను. చూసారా ఎంత లిక్విడ్ వచ్చిందో. ఇది ఎంత లేదు, లీటర్కి వన్ ఎంఎల్ టూ ఎంఎల్ వేసుకుంటే చాలా రిచ్ ఫాస్ఫరస్ వస్తుంది. చోహాన్ క్యూ పద్ధతులు మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి చూడండి. నేను ఇలా చేసుకుని స్టోర్ చేసుకుంటా. ఒక లీటర్ కొనాలంటే చాలా కాస్ట్ ఇది.
నిండిపోయింది, చాలు చాలు.
ఇదిగోండి ఇది ఇంకా ఇంకో లీటర్ వస్తుంది నాకు. ఇలా మనం చేసుకుంటే మొక్కలకి జీరో అని చెప్పను కానీ చాలా తక్కువ కాస్ట్లో మనకి పోషకాలు వచ్చేస్తాయి. ఇలా రొయ్యల ద్రావణం, ఫిష్ ఏమైనా చేసుకుంటాను, మన కోడిగుడ్డు పెంకులతో కాల్షియం చేస్తాను, ఫ్రూట్ పర్మెంటెడ్ చేస్తాను. నా దగ్గర ఎప్పుడు ఇలా ద్రావణాలు ఉంటాయి. ఒక్కసారి వీటిని వడకట్టేసి నేను వీటిని ఏం చేస్తానంటే బకెట్లో వేసి చూపిస్తాను, ఉండండి మీకు ఒక్కసారి మరలా చూపిస్తాను. మొత్తం నేను లిక్విడ్ అంతా తీసేసుకుంటా, తీసేసుకుని ఆ బకెట్లో వేసేస్తాను.
ఎంత బాగుందో చూడండి, అసలు పాకంలాగా ఉంటుంది, మన బెల్లం పాకంలాగా.
స్లోగా స్లోగా పోస్తే స్లోగా వెళ్ళిపోతాను.
కొంచెం బెల్లం ఎక్కువ వేసుకున్నా నష్టం లేదు. బెల్లం ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే కిలోకి కిలో బావట్ల వేయండి, వాసన లేకుండా ఉంటుంది. బ్రౌన్ షీట్ కట్టుకోవాలి, మన ఛానల్లో ఉంది. వైట్ షీట్ కట్టండి, న్యూస్ పేపర్ కట్టకూడదు. నీళ్ళు కలిపేస్తున్నా, కలిపి వడకట్టేస్తా. ఇక ఇదంతా డస్ట్బిన్లో వేసేస్తా. దీంట్లో ఒక బకెట్ అనుకోండి, పది బకెట్లు నీళ్ళు, అట్లా కొంచెం తక్కువ వేసుకుంటా నేను, ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయను. మూడు రోజులు ఉంచుకుని ఈ నీళ్ళు ఇదన్నీ మళ్ళీ మూడో రోజున ఆ వేస్ట్ ఇట్లా డస్ట్బిన్లోకి వెళ్ళిపోతుంది అంతే. పైకి వెళ్దాం, మొక్కలకు నీళ్ళు పోద్దాం. బయట నుంచి కనబడతాయి మామిడికాయలు, గుత్తులు గుత్తులు వస్తున్నాయి అంటే ఈసారి ఒకే చోట. కొత్తిమీర అండి భలే వస్తుంది. ఇదిగోండి, నేను ఇట్లా ఇట్లాంటి చిన్న స్ప్రేయర్లో తీసుకుని పడకుండా ఇట్లా స్ప్రే చేస్తున్నా అంతే. ఎక్కువ నీళ్ళు అక్కర్లా, శీతాకాలం చాలా తక్కువ పడతాయి. ఆంటీ గారు విత్తనాలు ఎక్కడ కొంటారని అడుగుతున్నారు. మీకు అన్ని చోట్ల దొరుకుతాయండి, మేము కొనే దగ్గరే తీసుకోవాలని ఏమీ లేదు. మనం నీళ్లు తక్కువ ఇస్తే తొందరగా మొలకలు వస్తాయి అంతే తేడా. మీరు నీళ్ళు ఎక్కువ పోసేస్తున్నారు. ఇవి ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఈ పూలు, చిన్న కొమ్మతో వచ్చేస్తుంది. కాకపోతే రేట్ ఎక్కువ మొక్క తీసుకోవాలంటే. చిన్న చిన్న కొమ్మలు పూలు అయిపోయినాక గుచ్చేస్తే వచ్చేస్తాయి. ఇదిగోండి, మొక్కకి నీళ్లు తగ్గింది అని తెలుస్తానికి ఇలా వడిలిపోతాయి. అయినా నేను పోయట్లేదు. ఇదిగో నేరేడు చెట్టు చూడండి, నేరేడు చెట్టు ఆకులన్నీ నేరేడు చెట్టు ఆకులన్నీ రాలు చేయాలి, అందుకని నీళ్లు పడతల. నాలుగు రోజులు అయింది నీళ్లు నేరేడు చెట్టుకి సీమ చింత చెట్టుకి పడతల. ఆ రెండు చెట్లు ఆకులు రాల్చాలి.
ఇదిగోండి నేను హాఫ్ హెచ్పి మోటార్ డ్రమ్ముకి పెట్టుకున్నా, పైకి ఇక్కడ ఆఫ్ ఆను పెట్టుకున్నా. ఇదిగోండి నేను ఇచ్చే పోషకాల వలన ఇదిగోండి జాంకాయలు చూడండి. ఎండాకాలం అయితే బాగా ఇస్తా, శీతాకాలం అయితే చాలా తక్కువ ఇస్తాను. పూలు చూసారా, మందార పసుపు ఇట్లాగే వచ్చేయండి. ఇంతే, ఇంత కొంచెమే పోస్తా, ఎక్కువ పోయిను. అంటే ఎన్ని పోస్తారని అడుగుతున్నారు. ఇదిగోండి ఈ చెట్టుకి ఇంతే, కింద కారకుండా నేను ఆఫ్ ఆన్ ఇక్కడే పెట్టేసుకున్నా. రిచి ఫాస్ఫరస్ అండి, చక్కగా పెరుగుతాయి. మనం స్ప్రే కూడా చేసుకోవచ్చు. నేను స్ప్రే కూడా చేసేస్తా ఈ నీళ్ళే. ఇటు రండి ఒకసారి టమాటాలు చూడండి ఎన్ని కాసినాయి ఒక్కసారి చూడండి. ఇటు వచ్చి చూడండి ఎన్ని గుత్తులు ఉన్నాయో. దూరం నుంచి చూపిస్తారు అంకులు, ఎన్ని ఉన్నాయో చూడండి అసలు ఎట్ట కాసినాయో. చెర్రీ టమాటా చెట్లే మనకి తెగులు రాకుండా బ్రహ్మాండంగా కాస్తున్నాయి. నాకు అందుకు ఈ చెర్రీ టమాటానే ఇష్టం. ఇట్లా స్ప్రే కూడా చేసేస్తాను. దానిమ్మకాయలు చూడండి అసలు ఎన్ని కాయలు కాసినాయో, అసలు ఎట్లా ఉన్నాయో. కుండీ తడిసేటట్టు పోయింది అంతే. నిమ్మ చెట్లకి చాలా తక్కువ ఇవ్వండి, నిమ్మ చెట్లకి ఎక్కువ అక్కర్లా. ఎంత బాగుందో చూడండి. ఇదిగో గోంగూర అండి, ఇదేమో చామాకు, ఇది గోంగూర. ఇదిగోండి రామఫలం కూడా భలే పెరుగుతుంది. అసలు ఎంత పెరుగుతుందో రామఫలం, చాలా బాగా పెరుగుతున్నాయి. కొంచెం తోటకూర ఉంది, కోసేసుకుందాం వాళ్ళ కూరకి. అటు వస్తా నేను ఇచ్చేస్తాను నీళ్ళు. తోటకూర ఉంది కోసుకుందాం. ఈ వంకాయ చూడండి అసలు ఎంత బాగుందో, ఎంత బాగుందో చూడండి, ఎంత పొడవుగా ఉందో. ఇదిగోండి ఒకసారి గార్డెన్ కూడా ఇట్లా చూద్దురు కానీ రండి ఒక్కసారి. ఇదిగోండి టమాటా టమాటాలు కాకర అంతా పందిరెక్కుతున్నాయి. అసలు ఎంత బాగా వస్తున్నాయో చూడండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేయండి.
ఇదిగోండి చిక్కుడుకాయలు చూడండి, గుత్తులు భలే వస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. అదిగోండి ఆ ములక్కాయ కొయ్యలేకపోయా, చూపిస్తాను, కొయ్యలేకపోయాను. ఇంకా ఉన్నాయి కొయ్యాలి, ములక్కాయలు కూడా కోసేస్తా. అది నేల మీద చెట్టు. బీన్స్ కాయలు చూడండి, గుత్తులు గుత్తులు వస్తున్నాయి, చాలా బాగా వస్తున్నాయి, అసలు భలే ఉన్నాయి. ఈసారి మనకి బీన్స్ బాగా వస్తాయండి, చాలా బాగున్నాయి కాయలు, బాగానే పెట్టుకున్నాను మనకి. ఇంక వంకాయలు అంటే చెప్పే పనే లేదు, వంకాయలు అయితే విపరీతంగా వస్తున్నాయి మనకి. బీన్స్ కూడా బాగుంటుంది, శీతాకాలం పంట, ముల్లంగి, బీన్సు ఇవన్నీ. ఇదిగోండి ఇది తోటకూర కోసేస్తానే, కోస్తే పెరుగుతుంది, ఈరోజు కూరకు సరిపోతుంది. ఎంత బాగుందో చూడండి, మొన్నే కోసాను కదా తోటకూర, అసలు ఎంత ఫ్రెష్గా వస్తుంది. ఇక టమాటా నారు చూడండి, ఏం చేస్తానంటే టమాటాను మనకి అవసరం అనుకుంటే ఇట్లా ఒక కాయ కోసేసి పిండేస్తా, ఇట్లా మొలిసేస్తాయి. ఇప్పుడు వీటిని మనం మార్చుకోవచ్చు, రెడీగా నారు ఉంటుంది. కొన్ని మొక్కలు నేనే మన ఇంట్లోయే నేను నారు చేసుకుంటున్నాను, కుదరినప్పుడు నేను కొంటున్నాను. ఇట్లా అక్కడక్కడ ఉన్నాయి కదండి, కొంచెం గిల్లేసుకుంటే మంచిగా అయిపోతుంది తోటకూర. ఇంకెక్కడెక్కడో ఉంటాయండి, వెతుక్కొస్తాను. కదా మన కరివేపాకు ఇలా చిగుర్లు వచ్చేస్తున్నాయి. చిగురు వచ్చినప్పుడు ఎమ్మటే పువ్వు వస్తుంది. ఈ పువ్వు వచ్చింది తుంచేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి అంతే. ఎంత బాగా చిగురు స్టార్ట్ అయిందో చూడండి.
అసలు నాటు గులాబీలు ఒకటనే కాదు, మిద్దె తోటలోకి వచ్చామంటే ఏదో ఒక కూరగాయ మనకైతే వచ్చేస్తుంది. నిదానంగా మొక్కలన్నిటికీ నేను నీళ్ళు పోస్తా, టైం చాలాసేపు పడుతుంది. ఈ రోజుకి ఎంత ఫ్రెష్గా తోటకూర కోసుకున్నానో చూడండి. అసలు పచ్చాకు తినాలనిపిస్తుంది. మీకేమన్నా ద్రావణాల మీద డౌట్స్లు ఉంటే మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, చూడండి, అర్థమవుతుంది. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.